Revanth Reddy ప్రభుత్వంలో రైతులకు ఏ విధంగా జరుగుతూ ఉంది, అసలు మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది?
revanthreddy ప్రభుత్వం రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సకాలంలో రైతులకు రైతు రుణమాఫీ, rythubandhu కానీ రుణమాఫీ కానీ ప్రతి జరిగినాయి. ఈ revanthreddy గారు వచ్చిన పదమూడు నెలల కాలంలో ఇంతవరకు rythubandhu అనేది లేదు. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు వేసే రైతు బంధుని ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మన అనకాల సిద్ధంగానే ఇప్పుడు యాసంగి ఇంతవరకు రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. రైతులకు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు. అదేవిధంగా బోనస్ ఇస్తానని బోగస్ మాటలు చెప్పడం తప్ప వేరేది ఏదీ లేదు. ఇంతవరకు బోనస్ అనేది ఎక్కడ కూడా రాలేదు. మా నల్గొండ జిల్లాలో కానీ, మా నల్గొండ నియోజకవర్గం వెలు నల్గొండ మండలం వెలుగుపల్లి గ్రామం, మా గ్రామాల్లో ఇంతవరకు ఒక రైతుకు బోనస్ అనేది రాలే. అదేవిధంగా ఇంతవరకు రుణమాఫీ, అది రుణమాఫీ మా ఒక థర్టీ పర్సెంట్ అయింది, ఇంకా సెవెంటీ పర్సెంట్ కావాలి విలేజ్లలో. ఇంతవరకు రైతులకు కాలే. ఇంతవరకు రైతు భరోసాని పేరు మార్చిన కానీ ఇంతవరకు ఒక్క రూపాయి రాలే. అందులో ఇప్పుడు kalyanalaxmi అలాంటి kcr ఇచ్చిపోయినా తప్ప ఇంతవరకు ఈ సంవత్సర కాలంలో ఒక్కటంటే ఒక్కటి కూడా రాలే. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు డెలివరీ అయితే వాళ్ళకు కూడా ఇంతవరకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు, kcr కిట్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ విధంగా రైతులకు ఎలాంటిది లేదు. ఈ ప్రభుత్వంలో జీరో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు రాజశేఖర్
కేసీ kcr గెలిచినప్పుడు వలసపోయిన రైతుల్ని మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో స్థిరంగా వ్యవసాయం చేసుకున్నట్టు చేసిండు. అదేవిధంగా revanthreddy ఏదైనా స్టెప్స్ అంటే రైతుల కోసం కానీ లేకుంటే రైతు వ్యవసాయ రంగానికి కానీ ఏదైనా బాగుపడేటి ఏమైనా చేస్తూ ఉన్నాడా?
ఎలాంటిది లేదు, ఉన్నాయని నేను చెప్తున్నా. ఉన్న రైతు భరోసాని తీసేసి రుణమాఫీ కాకుండా చేసి రైతులు ఇలా చిన్న చిత్తక రైతులు ఇవన్నీ లేక ప్రైవేట్ అప్పుల పాలై ఇవాళ వ్యవసాయం మొన్న ఆనకాలం అప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు అడిగి పోయి అప్పు తెచ్చుకోరు, రైతు రుణమాఫీ వస్తుంది మీకు ఇస్తామని. అలాంటిది రాలే. ఇప్పుడు రాకేం చేసి మళ్ళీ యాసంగి పోతామంటే ఆనకాలం సరిగ్గా వర్షాలు లేక పంటలు పండి పండగ ఎండిపోవడం వల్ల పత్తి చేలు చాలా ఎండిపోయి ఇప్పుడు యాసంగి రైతులు చాలామంది వ్యవసాయం చేయకుండా కౌళ్ళకి ఇచ్చుకొని చాలామంది పట్టకుట్టు పెట్టుకొని హైదరాబాద్కు నల్గొండకు కూలికి ఏది అడ్డ మీద కూలికి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది revanthreddy ప్రభుత్వాన్ని.
అదే మీరేమో ఎట్లా చెప్తున్నారు? నిన్న ఇరవై ఆరో తారీఖు రాత్రి పన్నెండు గంటల నుంచి rythubandhu అందే పరిస్థితి ఉంది. నిజంగా పడ్డదా rythubandhu ఆ టైంలో?
ఓన్లీ ఇన్ఛార్జీలు మాత్రమే ఇక్కడ కూర్చోాలి, తక్కిన వాళ్ళంతా బయట కూర్చోండి ప్లీజ్.
ఆ విధంగా చెప్తే మన నైట్ పద పద పన్నెండు గంటల దాకా మేము మెలకుతో ఉండి పన్నెండు గంటల నుంచి తెల్లారి ఆరు గంటల వరకు ఏ క్షణాన మెసేజ్ వస్తుందని ఫోన్ ఇట్లా పెట్టుకొని చూసినాం తప్పగా మా నల్గొండ నియోజకవర్గంలో ఒక్క రైతు కంటే రాలేదు.
ప్లీజ్ మీరు కూర్చోవాలి బ్రదర్,
ఎవరికన్నా వచ్చినా వాళ్ళు తీసుకొని చూపిస్తే దేనికైనా మేము ఛాలెంజ్గా చెప్తున్నాము.
బ్రదర్ మీరందరూ కూడా కూర్చోవాలి, సహకరించాలి,
మేము
ఈ స్థానిక ఎన్నికల కోసమే ఈ యొక్క డ్రామా ఆడుతున్నట్టు అవుపడుతుందా?
ఏమనుకోవద్దు, అందరూ కూడా కూర్చోవాలి. రవి కూర్చోండి, ఎక్కడికక్కడ ప్రశాంతంగా కుల్లాగా కూర్చోండి.
ఇప్పుడు స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో ఏంటంటే గా ఊర్లో ఇచ్చిన గీడ ఇచ్చిన అని చెప్పుకొని ఓట్లు వేయించి బెదిరించి ఊళ్ళో జనాలను మోయపుచ్చి మాకు ఓట్లు వేయకపోతే మీకు సంక్షేమ పథకాలు రావు, మాకు ఓటు వేస్తేనే సంక్షేమ పథకాలు, rythubharosa కానీ రుణమాఫీ కానీ ఇండ్లు కానీ రేషన్ కార్డులు మాకు ఓటు వేస్తేనే ఇస్తామన్నట్టు ఊళ్ళో స్థానిక నాయకులు ఊళ్ళో జనాలను బెదిరించడం జరుగుతుంది.
అందరూ కూడా కింద కూర్చోవాల్సిందే. రైతు ధర్నా అంటే రైతుల ధర్నా లాగానే ఉండాలి, కూర్చోవాలి ప్లీజ్. దయచేసి మీరు కూడా కూర్చోవాలి బ్రదర్, ఏమనుకోవద్దు. మీరు కూడా అటు అటు ఎవరు కూర్చుంటలేరు, నిలబడుతున్నారు ప్లీజ్.
ఈ విధంగా
స్థానిక ఎన్నికల్లో నన్ను గెలిపించండి, ఇంకా కొత్తవి కూడా ఇస్తాను అనుకుంటా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
కొత్త ఎండ్కి నేను చెప్తున్నాగా ఇప్పుడు అలా చెప్పడం మారగా ఇంతవరకు ఒకటి ఇచ్చింది లేదు. ఊళ్ళో మహిళ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చింది లేదు, ఎలాంటిది లేదు ఇంతవరకు. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఆయన పెట్టింది ఒక బస్సు ఒకటి తప్ప వేరేది ప్రజలకు ఉపయోగపడేది ఏ ఒక్కటికి స్కీమ్ పెట్టలేదు ఇంతవరకు, పెట్టలే.
రాజు మీరందరూ అటు కూర్చోబెట్టాలి, ఎక్కడో అక్కడ కూర్చోబెట్టాలి వెంకట్
అందుకు ఎందుకంటే జనాలు తిరగబడుతున్నారు కాబట్టి ఇది పెట్టి ఆఫ్లైన్ ఏంటంటే మేము రేపు ఇస్తాం, మేము సర్పంచ్ గెలిస్తే వస్తాయి, లేకపోతే రావు అని బెదిరియడం, ఊర్లో జనాలను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది.
ప్లీజ్. దయచేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా బ్రదర్ మీరు అందరూ కూడా రావాలి.
kcr వల్లనే రైతులు తెలివికొచ్చారు, తెలివికొచ్చారు. పెట్టుబడి సాయం ఇచ్చిండు, ప్రతి ఒక్క దానికి ఇచ్చిండు kcr. మంచి మంచి సంబంధం చేసిండు kcr. మన రైతులను తెలివి తెచ్చిందే మన kcr. అట్లా
ఇప్పుడు kcr నవ్వుపడకుండా కూడా చేస్తున్నాడు revanthreddy.
నాని నుంచే కాదు, ఆ పొట్టోడు సూచకింత అంటుండు, సూచకింత అంతే ఉండు, వాని ఫోటోలు గిన్నె ఉన్నాయి. ఆడు వేస్ట్ కాడు, revanthreddy వేస్ట్ కాడు, revanthreddy వేస్ట్ కాడే, కోమటిరెడ్డి వేస్టే, ఉత్తమ్ కుమార్ రెడ్డి వేస్ట్. ఉత్తమ్ ఏమున్నా గడ్డలు దుట్టుకుంటుండు, అన్ని పైసలు పెడుతుండు, గడ్డలు దుట్టుతుండు. చెప్పు, ఏం బీగలేడు.
ఇంకో ముచ్చట తాత, నిన్న revanthreddy అన్నాడు కదా ఈ మూడు పంటలు ఎగ్గొట్టిన ఎట్లాగో మళ్ళీ మీకు ఒక ఒక నిమిషం ఒక నిమిషం
ఏమన్నాడు? మూడు పంటలు ఎక్కువ వచ్చిండు నిన్న. కరెంట్ జనాలు rythubandhu టింగు టింగు మోగుతున్నాడు, మోగిందా? టింగు లేదు, పాసు లేదు, మాకు రైతు బంధే రాలేదు.
ఇంత పెద్ద ఫోన్ పెట్టుకున్న టింగు టింగు అని మోగలేదా?
మోగలే మోగలే. నేను ఐదు ఎకరాలు రైతును, ఐదు ఎకరాలు తక్కువనే ఉంది, నాకు పడాలి. kcr ఫస్ట్ ఆయం చేసినప్పుడు సెకండ్ మా మేడం, మా ఐరుగుట్ట మాది, సెకండ్ మేడం గెలిచినాడు. మేము దుల్లూరు దిద్దామని పోతూనే ఉన్నాం, కథం అప్పుడే పడ్డాయి అందరికీ. వీడు అట్లా సన్యాసి ఒక్కనాడు కూడా వేస్తలేడు ఇంతవరకు. నిన్న నిన్నేమని చెప్పిండు, మొదలేమని చెప్పిండు, ఇరవై ఆరు తారీఖు అన్నాడు, ఇరవై ఆరు తారీఖు వేస్తాడు, తర్వాత మళ్ళా మార్చి ముప్పై ఒకటి దాకా వేస్తాడట.
లేదంట revanthreddy రే
అంతే. ఆడు ఇయ్యడు, మేము కట్టుకోము, వేస్ట్ కాడు.
కాదే revanthreddy అంటాడు
వచ్చేసారి మాత్రం మళ్ళీ ఖచ్చితంగా టీఆర్ఎస్ వస్తుంది, కేసీఆరే వస్తాడు. వాడు పోతాడు.
స్థానిక ఎన్నికల్లో ఎవరు కోటేస్తున్నావు?
మేము congres టీఆర్ఎస్కి వేస్తాం పక్కా.
అదేందే పైన revanthreddy ఉంటే మళ్ళీ పిఆర్ఎస్
అయినా వాడు ఉన్నా మాకు మేము ఇగో ఇప్పుడు యా పదకొండు పదమూడు ఏళ్ళు వాడు పదమూడు ఏళ్ళు వాడు ఏం మీకలేదు. మేము ఉన్నాక అంతే ఉంటాము, లేకున్నా కట్టి ఉంటాం. గెలిపించే అయితే మా టీఆర్ఎస్
అని kcr తెచ్చుకుంటాం మళ్ళీ.
kcr kcr చేసుకుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ.